ఆ త్రూ అవుట్ క్యారెక్టర్ది మంచి మంచి సీన్స్ ఉంటాయి. అది ఆల్బమ్ చేయించుకోవాలని కోరిక కలిగి ఆ భూషణ్ గారి చేత ఆయన అడిగిస్తే వారు ఇవ్వండి ఇవ్వండి అన్నారు. అంటే అది ఆల్బమ్ చేయించాను స్టిల్స్. ఒకసారి తీసుకొచ్చి నేను YVS Chowdary గారు షూటింగ్ చేస్తుంటే గుర్తుందో లేదో ఆయన చూపించి దీని మీద మీరు ఆటోగ్రాఫ్ చేయాలండి అని అడిగా. సరి అయిన వ్యక్తి YVS Chowdary గారు అనుకున్నా. ఎందుకంటే ఆయన నర నరాల్లో, ఆయన అణు అణువులో ప్రవహిస్తున్నది ఆయన స్ఫూర్తి, స్ఫురణ. అదే ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి, స్ఫురణ. ఆయన ఎక్కడ చూడండి, ఆయన్ని ఇప్పుడు కూడా ఆ వేదిక మీద ఆయన తలుచుకుంది, ఆయన మాట్లాడలేదు. ఆయన ఏం రాశారంటే YVS Chowdary గారు, ఎవరి మాట వినొద్దు, ఆ సిగ్నేచర్, ఆయన ఆటోగ్రాఫ్, ఆయన సంతకం, ఆయన పేరు రాయటం కాదు, ఆయన రాసింది ఆటోగ్రాఫే, ఎవరి మాట వినొద్దు. అది ఏకవాక్య మహాకావ్యం. ఎందుకంటున్నానంటే కొన్ని వందల పుస్తకాలు వ్యక్తిత్వ వికాసాలు రాయొచ్చు, కానీ ఇది ఒక్క వాక్యంలో అది వ్యక్తిత్వ వికాసం. ప్రభాకర్ కూడా ఆయన శిష్యుడిగా ఆయన అదే చెప్పారు, ఎవరి మాట వినొద్దు, ఆ నీలో ఉన్న దర్శకుడిని మర్చిపోకండి.
ఎందుకంటే సార్ అన్నగారు, ఈ జీవితంలో ఎవరు ఎవరి మాట వినరు, ఎవరు ఎవరి మాట వినరు. వాళ్ళు కన్వీనియంట్గా ఉన్నప్పుడు విన్నట్టు నటిస్తారు, కన్వీనియంట్గా లేనివేమో ఇంకోళ్ళ మీద తోసేస్తారు. అందుకని నా సీతారాముల కళ్యాణం చూద్దాం సినిమా, నా ఫస్ట్ సినిమా రిలీజ్ అయినప్పుడు నాగార్జున గారి ఫ్యాన్ ఒక ఆయన నన్ను వచ్చి సంధ్య 35లో నా ఫస్ట్ ఫిలిం రిలీజ్ అయిన తర్వాత నాగార్జున గారి సీనియర్ ఫ్యాన్ ఒక ఆయన, ఒక ఇంగ్లీషులో మాట్లాడే ఒక ఫ్యాన్ ఆయన వచ్చి నన్ను ఆటోగ్రాఫ్ అడిగినప్పుడు ఏమి ఇవ్వాలి ఆటోగ్రాఫ్, నా ఫస్ట్ ఆటోగ్రాఫ్ అని ఆలోచించుకుని నేను ఎవ్వరి మాట వినద్దు అని కాసేపు ఆలోచించుకున్న తర్వాత ఫస్ట్ రాసిన ఆటోగ్రాఫ్ అదనమాట, ఎవ్వరి మాట వినద్దు. ఎందుకంటే ఎవరు ఎవరి మాట వినరు, నటిస్తారు. ప్రేమలో కూడా అంతే, ఇష్టం లేని పని చేసేటప్పుడు కూడా అంతే, అలా చెప్పి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని అవాయిడ్ చేసేస్తారు, వాళ్ళ మీద వేస్తారు, లేదని అలా చేస్తారు. కాబట్టి అది ఊహించుకుని అలా చేసి ఎవరి మాట వినద్దు అని రాసి YVS Chowdary. అది సీతయ్య సినిమా వచ్చే టైంకి దాన్ని ట్యాగ్ లైన్ చేయటం జరిగింది, ఎవరి మాట వినడు సీతయ్య అని చేయడం జరిగింది. అది మీకు గుర్తుండటం అనేది ఒక అద్భుతమైన విషయం కింద నేను ఫీల్ అవుతున్నానన్న.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir, thank you sir.
Thank you. తర్వాత ఇందాక గురువు ఒక సారీ అండి, మీ చాలా అద్భుతమైన అది ఆ పెద్ద బారు ఎన్ని టావులో నాకు తెలియదు కానీ ఒక నిమిషం, ఎన్ని టావులో నాకు కనపడుతున్నాయి అది మీకు చెప్పను నేను.
దాంట్లో ఏం చెప్పలే, ఊరికే అక్కడ.
అయితే ఆయన మన గురువు అని ఆయన ప్రసంగంలో, Aripaka Prabhakar గారి ప్రసంగంలో, రచయిత Aripaka Prabhakar గారి ప్రసంగంలో నన్ను గురువుగా సంబోధించాడు. సినిమా ఫీల్డ్లోనండి ఎక్కడైనా కూడా సినిమా ఫీల్డ్లో ప్రత్యేకించి గురువులు అనేవాళ్ళు ఉండరండి.
గురువు అంటే ఏంటంటే విద్యాబుద్ధులు నేర్పేవాళ్ళు గురువు అండి. ఏదైనా ఇది ఇలా చేయాలి, ఇలా చేయకూడదని మనకి స్కూల్లో టీచర్లు వాళ్ళు చెప్తారు. సినిమా ఫీల్డ్లో అలా చెప్పరండి. వాళ్ళు చేసుకుంటూ వెళ్తుంటారు డైరెక్టర్లు. అసిస్టెంట్ డైరెక్టర్సు అందులోంచి సంగ్రహించి దాంట్లోంచి గ్రహించి తర్వాత డైరెక్టర్లు అవుతారు. నేను ఈ షాట్ ఎందుకు పెట్టాను, ఈ డైలాగ్ ఇందుకోసం నేర్పిస్తున్నాను, ఇతనితో ఎందుకోసం పర్ఫార్మెన్స్ చేయించాను అని ఎవ్వరు ఎవరికి చెప్పటాలు ఉండవు. సో ఆయన ఆ పదం వాడటం అనేది నాకు అబ్జెక్షన్ అండి. ఏమంటారండి మీరు?
Objection sustain.
అది అమ్మయ్య, మా సహోదరుడైన Prabhakar Aripaka గారు రచయిత, బహుముఖ ప్రజ్ఞాశాలైన రచయిత గారు కూడా ఒప్పుకున్నారు.
Prabhakar.
నాకు ధన్యవాదాలు Prabhakar గారు.
Thank you sir, thank you.